ఫిక్స్ అయినా ఏమన్నా మెడిసిన్ ఫిక్స్. Management is right answer.
నాడు ప్రారంభించినటువంటి ఈ ఆకుల కృష్ణమోహన్ గారికి కొందరు అభిమానులు శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో దానికి సిద్ధముగా ఉన్నారు కనుక వలసిందిగా మనం చేస్తున్నాం. ఈనాడు
మరి అటువంటి ప్రోగ్రామ్ని పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళలో ఉన్నటువంటి మేధాశక్తిని కానీ వాళ్ళకున్న జ్ఞాపక శక్తిని వారి తెలివితేటలను ప్రదర్శించేందుకు మరి గత సంవత్సరాలుగా మరి భీమవరం పట్టణానికి చెందినటువంటి మరి ఆత్మమోహన్ గారు మాకు మామూలుగా పరిచయం కానీ మరి ఈ కళ చాలా తక్కువగా చూడడం జరిగింది. అయితే చాలా పరిజ్ఞానం ఉన్నటువంటి మరి ఈవెంట్ ఇది, చాలా కాస్ట్లీతో ఉన్నది ఈవెంట్, ఎంతో ఖర్చు. మరి ఆయనకి టాలెంట్ ఉండాలి, దాంతోపాటు ఈవెంట్కి కావాల్సిన ఎక్విప్మెంట్ కూడా ఉండాలి. అటువంటి ఎక్విప్మెంట్ని మరి భీమవరంలో మరి మహా శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని మరి శ్రీ భీమేశ్వర స్వామి ఆలయం వద్ద ప్రదర్శనిస్తున్నారు. మరి ఇటువంటి పిల్లలకు మరి సుమారు పదిహేను సంవత్సరాల నుంచి వాళ్ళలో ఉన్నటువంటి తెలివితేటలని వారి పరిజ్ఞానాన్ని కూడా చక్కగా వెలికితీస్తూ మరి వాళ్ళ ఆయన ఎంఎస్ నారాయణ గారు, స్వర్గీయ ఎంఎస్ నారాయణ గారు సినీ నటులు, వారి శిష్య బృందంగా ఒక టీంను తయారు చేసుకుని ఆ టీం ద్వారా వాళ్ళందరూ కూడా ఈ టీంని చక్కగా సహకరిస్తూ మరి ప్రజల్లో తీసుకెళ్తూ పిల్లల్లో ఉన్నటువంటి నాలెడ్జ్ని బయటికి తీసుకొస్తున్నారు. ఈ సందర్భంగా భీమవరం పట్టణ స్వచ్ఛంద సంస్థల తరపున వారిని ఒక్కసారి గౌరవించుకునేటువంటి కార్యక్రమం మరి నిర్వహిస్తున్నాం. ఒక ఐదు నిమిషాలు బ్రేక్ ఏమనుకోదు, ఒక్కసారి చప్పట్లు కొడితే రావడమే కాదు టీవీలో పెడుతూ ఉంటారు. చూస్తున్నాం మ్యాక్సిమం తెలివితేటలు ఏదైతే ఉంటాయో పిల్లల్లో పరిజ్ఞానం ఏదైతే ఉంటుందో తల్లి తీసేందుకు ఇటువంటి షో ఉపయోగపడతాయి. అక్కడ ఏదో మీలో కోటీశ్వరుడు మీ గారి అని చెప్పేసి ఒక టైటిల్ని ఏర్పాటు చేసుకుని మరి ఇక్కడ తెలివితేటలు మీవి, డబ్బులు మీవి, తెలివితేటలు మావి అన్నట్టుగా ఏదో స్లోగన్తో మరి ప్రజల్లో తీసుకెళ్తున్నారు తోట కృష్ణమోహన్ గారు వారి బృందం. మరి ఈరోజు ఈ మహా శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని వారికి ఒక చిన్న చిరు సత్కారం ఏర్పాటు చేశాం.
ప్రముఖ హీరో అండ్ డైరెక్టర్ ఆకుల కృష్ణమోహన్ గారు వేళ వేలాధికారి అయ్యారు, తర్వాత లక్షాధికారి, తర్వాత కోటీశ్వరుడు అనే కార్యక్రమాన్ని కూడా మరి ఏర్పాటు చేస్తారు. ఆయన మహాశివరాత్రి కళ్యాణ మహోత్సవాలు అతి వైభవపేతంగా ప్రారంభించి మీలో వేలాది.
విజ్ఞాన వేదిక సంస్థ ఆధ్వర్యంలో అల్లు శ్రీనివాస్ వారు నాకు ఈ సన్మానం చేయడం చాలా ఆనందంగా ఉంది. మీ యొక్క టాలెంటే నా యొక్క ప్రోగ్రాం సక్సెస్. ప్రతి సంవత్సరం మీరు మీ ఎంకరేజ్మెంటే నన్ను ఇలా తీసుకొచ్చింది. అందరికీ thank you, thank you very much.